ముందుగా ఖైరీగూడలో పనిచేస్తున్న కార్మిక సోదరులు, మహిళా సోదరిమణులు, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఈరోజు ఆరో తారీఖు అనుకుంటా, బహుశా ఇంకొక ఏడెనిమిది రోజులు అయితే మళ్ళీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా తెలియజేస్తాను. వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు కిరణ్ గారు, బయ్యమొగిలి గారు, తిరుపతి గారు, శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న mines committee, safety committee members, మిగతా యూనియన్ పిట్ కమిటీ మెంబర్స్, మరొకసారి కాంట్రాక్ట్ కార్మికులతో సహా అందరికీ శుభోదయం. సరే, ఈరోజు ఒక ఊరికంటే మనం శ్రీలంక లాగా ఉంది ఇదంతా. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈ ఖైరీగూడ ఓపెన్ కాస్ట్లో మీటింగ్ పెట్టడానికి సంబంధించి ఇప్పటికే సింగరేణి వ్యాప్తంగా అసలు సింగరేణిలో ఏం జరుగుతూ ఉంది అంత గో అంటే గోప్యంగా సంఘటనలు జరుగుతున్న సందర్భాన్ని ఈరోజు కార్మిక వర్గానికి తెలియకపోతే ఇది బాగుండదని చెప్పి ఏదో మేనేజ్మెంట్ విధానాలు కానీ, లేకపోతే ఇందులో ప్రభుత్వ జోక్యం కానీ, ఆర్థికపరమైన అంశాలు కానీ, లేకపోతే కార్మిక వర్గానికి సంబంధించిన హక్కులు, లేకపోతే మనకు సంబంధించిన ఒత్తిడి కానీ వీటి మీద మీ ముందు పెట్టాలని కూడా ఈ సందర్భంగా మేము నిర్ణయించినాం. సార్, ప్రధానంగా మన దగ్గర చాలా సమస్యలు ఉంటాయి, కానీ భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం ఈరోజు ఒక పెద్ద ప్రమాదంలో ఉందని చెప్పి మనం భావించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి నవంబర్ ఇరవై ఒకటిలో భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం మీద అమలు చేయడానికి బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కార్మిక వర్గం మీద ఈ నాలుగు కోడ్ల మీద నాలుగు కోడ్లతోని మన మీద దాడి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నాలుగు కోడ్లను పెట్టింది. సరే, ఏదైనా అసలు నాలుగు కోడ్లు అంటే ఏంది, మనకు జరిగే డైరెక్ట్ ప్రమాదం ఏంటి అనేది బొటాబొటిగా మనకు సంబంధించిన అంశాలు నాలుగు మీ దృష్టికి తెస్తారు. ఎందుకంటే చిన్న చిన్న అంశాలు ఈరోజు సింగరేణిలో జరుగుతున్న మనకు రావాల్సిన హక్కులన్నీ మనం మాట్లాడుకోవచ్చు, చేయొచ్చు అని. కానీ అసలే ప్రమాదం ఉంది ఈరోజు. అసలు ఏంటి ఆ ప్రమాదం అనేది కూడా ఒక రెండు మూడు అంశాలు మీ దృష్టికి తెస్తా. ఈరోజు ప్రధా ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ కోడ్ల వలన కార్మిక వర్గానికి, మేనేజ్మెంట్కు, లేకపోతే యాజమాన్యానికి సంబంధించి, మేనేజ్మెంట్ కూడా కాదు, ఏమి అంతరాలు ఉంటాయి, ఇప్పుడున్న హక్కులు ఏంటిది, రాబోయే దాంట్లో ఎందుకు ఉండవు అనేది ప్రధానంగా రెండు మూడు డిఫరెన్సెస్ ఉంటాయి. ఒకటి, ఈరోజు మనం రేపు పన్నెండవ వేతన ఒప్పందంలో ఈ జూలై నుంచి అమలు అమలు అడుగు పెట్టబోతా ఉన్నాం.
రెండు వేల ఇరవై ఆరు జూలై నుండి పన్నెండో వేతనంలో అడుగుపెట్టేటప్పుడు అసలు ఎవరితో మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి అనేది ఇప్పుడు ప్రశ్న. కోడ్ ఏం చెప్తా ఉన్నది? యాభై యాభై ఒక్క శాతం ఎవరైతే ఈ యొక్క కోల్ ఇండియాలో గెలిస్తే వాళ్ళు మాట్లాడాలి. మరి ఇంతవరకు కోల్ ఇండియాలో ఎన్నికలు లేవు. సింగరేణిలో ఎన్నికలు వచ్చినాయి తొంభై ఎనిమిదిలో. కోల్ ఇండియాలో ఐదు జాతీయ కార్మిక సంఘాలు వారి వారి డబ్ల్యూసీఎల్లో ఒకరు పెద్దోళ్ళు అయితే బీబీ బీసీసీఎల్లో ఇంకొక ఆయన, అట్లా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు మొత్తానికి ఏక ఏకంగా నెగోషియేషన్స్ వేజ్ బోర్డులలో ఐదు జాతీయ కార్మిక సంఘాలు కలిసి ఉమ్మడిగా మన వేతనాలు పెంచుకుంటా ఉన్నాం. ఇది మీ అందరికీ తెలుసు. పదకొండు వేతనాలు అయిపోయినాయి, పదకొండు వేతన కమిటీ పూర్తవుతా ఉంది. మరి పన్నెండో వేతన కమిటీలో యాభై ఒక్క శాతం ఎవరికి రావాలి? ఈరోజు మన దగ్గర చూద్దాం, సింగరేణి ఎన్నికలు జరిగినాయి, మొన్న యాభై ఒక్క శాతం రాలే. ఏఐటీసీకి నలభై ఆరు మాత్రమే వచ్చింది. యాభై ఒక్క శాతం రాకపోతే అందరినీ రిప్రజెంట్ స్టేటస్గా ట్వంటీ పర్సెంట్గా వచ్చిన కార్మిక సంఘాలుగా మాత్రమే గుర్తిస్తారు. మరి ఎవరితో మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి? ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. రెండోది, మనం అందుకని దీనికి ఉత్తరం రాసాం, నలభై ఐదు రోజుల్లో వీటన్నిటికీ ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పమని చెప్తా ఉన్నాం. అసలు వేతన కమిటీ కోల్ ఇండియాలో కోల్ ఇండియా మేనేజ్మెంట్తో మాట్లాడినా ప్రభుత్వం నిర్ణయిస్తుందా? దీని మీద క్లారిటీ లేదు. ఇప్పుడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి, పీఆర్సీలు ఇస్తా ఉన్నారు. వాళ్ళు కొంతమందికి ప్రభుత్వ రంగంలో ఎనిమిదో పీఆర్సీ ప్రకటించారు. మరి ఈ వేతన ఒప్పందంలో బార్గెనింగ్ నువ్వు నేను కూర్చుంటే ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అని రకరకాలుగా అనేక సార్లు మన నాయకత్వం లేచిపోయి మళ్ళీ తెల్లారి వాళ్ళు పిలిస్తే కూర్చున్న సందర్భాలను చూసినాం. కానీ రేపు ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఇప్పుడు ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెడుతున్న తీర్మానాల ప్రకారం కాంట్రాక్ట్ వర్కుల అసంఘటిత రంగంలో మినిమం వేజ్ ఎట్లు ఉండాలని కేంద్ర ప్రభుత్వం రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉండాలని నిర్ణయించింది. అట్టనే ఈ వేతనాలు కూడా రేపు రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. బార్గెనింగ్ లేదు, ఇక మాట్లాడేటోడు అవసరం లేదు మనకి. ఇది ఒక పెద్ద ప్రమాదం. రెండో రోజు, ఈరోజు ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉంది, ఇలా చాలా కార్మికులకు సంబంధించిన రక్షణపరమైన అంశాలు ఉంటాయి, సాధక బాధకాలు ఉంటాయి. ఇక్కడ ఎవరు గెలిస్తే వాళ్ళు సేఫ్టీ కమిటీలో, మైన్స్ కమిటీలో ఈరోజు పనిచేస్తూ ఉంటారు. ఈరోజు ఇందులో సేఫ్టీ కమిటీ ఉంటుందని, మైన్స్ కమిటీ ఉంటుందని ఎక్కడ చెప్తలేడు. ఎందుకంటే ఈరోజు మైనింగ్ ఇన్స్పెక్టర్ ఫెసిలిటేటర్ ఫెసిలిటేటర్ కింద చేసిండు, ఇన్స్పెక్టర్ అనే పదం తీసేసిండు. అంటే వాడికి ఉన్న పవర్ను తీసేసిండు.
అంటే రేపు కార్మికులకు సంబంధించిన ఎవరైనా ట్వంటీ పర్సెంట్ ఇక్కడ కూడా ఎవరైతే ఫిఫ్టీ వన్ రాకపోతే ట్వంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళతోనే కూర్చొని కమిటీ వేసి కూర్చొని మాట్లాడతాం. అది కూడా గట్టిగా మనం డిమాండ్ చేయడానికి లేదు. రేపు ఇన్స్పెక్టర్ ఈ రోజు దురదృష్టం ఎక్కడో ఎవరికో ఎక్కడో యాక్సిడెంట్ అయితే, లేకపోతే వాడు జిఐ అంటే జనరల్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఇన్స్పెక్టర్ వస్తే ఈరోజు మన మేనేజ్మెంట్ ఒక కొత్త అల్లుడిని ఎట్లయితే మర్యాద చేస్తారో అట్లా ఆయన పట్టుకొని వచ్చి మనం అన్ని విధాలుగా మర్యాద చేసి జనరల్ ఇన్స్పెక్షన్ చేసుకొని పోతాం. రేపు అందులో ఏమున్నది, ఇన్స్పెక్టర్ డైరెక్టర్ రాయడానికి లేదు, మేనేజ్మెంట్ సమ్మతిస్తేనే రావాలి, మేనేజ్మెంట్ ఒప్పుకుంటేనే రావాలి, లేకపోతే రానికి లేదు. ఇది ఒక పెద్ద అంతరం. ఒకవేళ కనుక కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అయితలేవు, కాకపోతే ఈ సంఘం ఏం చేయాలి? మేనేజ్మెంట్ మీద సమ్మె నోటీస్ ఇవ్వాలి. సమ్మె నోటీస్ ఇవ్వాలన్నా కార్మిక వర్గం యాభై ఒక్క శాతం అనుమతించాలి. అరవై రోజు అరవై రోజుల ముందు మేము మన సమ్మె నోటీస్ ఇవ్వాలి. మాట చర్చలు జరుగుతూ ఉంటే సమ్మె చేయడానికి వీల్లేదు. అంటే భవిష్యత్తులో కార్మిక హక్కులకు సంబంధించి సమ్మె అనేది ఎవరు ఉట్టుట్టుగానే చేయరు, ఎవరు అలాంటి పరిస్థితి ఏర్పడేటప్పుడు చేయాల్సి వస్తుంది. వాటి ద్వారానే మనం అనే అనేక హక్కులు సంపాదించుకున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సమ్మెలు జరిగే అవకాశం కూడా లేని పరిస్థితి ఉన్నది. ఇక సంఘం పెట్టాలంటే మనకు అవసరం లేదు, ఇప్పుడు సంఘాలు చాలా ఉన్నాయి. ఒకవేళ పెట్టదలుచుకుంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కోడ్ అమలు కాకపోతే ఏడుగురు ఉంటే సభ్యులు ఆయన సంఘం పోయి రిజిస్ట్రేషన్ చేసుకొని రావచ్చు. కానీ ఈనాడు టెన్ పర్సెంట్ కార్మికులు సంతకాలు చేయాలి. అందరు కలిసి మోక ఆరు లక్షలు తీసుకుంటూ వాళ్ళ దగ్గర ముప్పై లక్షలు ఈ మెడికల్ బోర్డు దందా ఇది అది అని చెప్పి నెల రోజులు పేపర్లు వేసేసరికి దాన్ని అంతా పెట్టి ఈరోజు పక్కకు పెట్టి. అసలు కారణం ఏంటిది? మ్యాన్ పవర్ ఎక్సెస్ ఉన్నారు, బావులు తగ్గినాయి, ఇక భవిష్యత్తులో బావులు రావు. కాబట్టి దీన్ని ఏం చేయాలి? మేము మేనేజ్మెంట్ ఒకటే అడిగినాం. మనమేమో చిన్న చిల్లర కొట్టు కాదు, మేనేజ్మెంట్ అనేది ఒక ప్రాజెక్ట్ ప్లానింగ్స్ ఉంటాయి. ఒక పదేళ్లకు మన యొక్క ప్లానింగ్లు ఉండాలి. అలాంటప్పుడు వీళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు ఎందుకు తీసుకుంటాం? ఒక్కొక్కడు సంవత్సరం తొమ్మిది నెలలు పది నెలలు ఉద్యోగాలు లేకుండా ఇంట్లో పెట్టి నువ్వు ఎందుకు కూర్చుండబెట్టినావు? కాబట్టి వాళ్ళ మెడికల్ బోర్డు పిలవండి, పిలిచి బరాబర్గా మీరు చేయాలని చెప్తే రెండు మూడు సార్లు పిలిచిండ్రు. ఎంత చేస్తా ఉన్నారు? మనం ఏం చెప్పినా ఐదు పర్సెంట్, పది పర్సెంట్, ఇరవై పర్సెంట్, మన ఇరవై తొమ్మిది పర్సెంట్ పిలిచిండ్రు. మిగతా వాళ్ళందరికీ సర్ఫేస్ జల మందులు ఇస్తే అలా మైనింగ్ ట్రేడ్ ట్రేడ్స్మెన్లకు అదేదో వాళ్ళ సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అది జరుగుతూ ఉన్నది. అంటే నేనేమంటానంటే ఏఐటీసీని బదనాం చేయడానికి అసలు ఒక మాట చెప్తా, మీకు గుర్తుపెట్టుకోండి. తొంభై ఎనిమిదిలో ఎన్నికలు జరిగినాయి. ఎందుకు జరిగినాయి వదిలిపెడదాం. తొంభై ఎనిమిదిలో మనమే గెలిచినాం రెండు సంవత్సరాలు, రెండు సంవ రెండు వేలలో మనమే గెలిచినాం రెండు సంవత్సరాలు.
మూడోసారి ఐఎన్టీయూసీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నాలుగు సంవత్సరాలు తెచ్చుకున్నారు. నాలుగోసారి మనమే గెలిచినాం. నాలుగు సార్లు చాలా బాగుంది. ఎందుకు? ఎవరైనా మేనేజ్మెంట్ ఐఏఎస్ అధికారి, చైర్మన్ ఐఏఎస్ అయినా గుర్తింపు సంఘం గట్టయ్య గారిని పిలిచి కూర్చుని పెట్టుకునేది. ఐఏఎస్ అయితే పక్క పెట్టేందుకు ఇక్కడ రికగ్నైజ్డ్ ఉన్న ఏఐటీయూసీ కాబట్టి పక్కన పెట్టి కూర్చుని పెట్టి మాట్లాడేది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా ఆనాడు సమ్మెలో తొంభై తొమ్మిది రెండు వేలలో సింగరేణిలో ఒక సమ్మె ద్వారా పదమూడు రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె చర్చలకు ముఖ్యమంత్రి గారి ఇంటికి గట్టయ్య గారిని పిలిపించాడు, యూనియన్ ప్రతినిధులు పిలిపించాడు. అంటే ఆనాడు రాజకీయాలు సింగరేణిలో చొరబడలేదు. దయచేసి ఆగండి కామ్రేడ్స్, రాజకీయాలు సింగరేణిలో చొరబడలేదు. కేవలం ఎంత పెద్ద సమస్య అయినా మేనేజ్మెంట్తో యూనియనే మాట్లాడేది. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ గెలిచిందో ఎమ్మెల్యే ఎంపీలు అందరూ ముందొచ్చిండ్రు. Union last priority. నేను ఒక మాట చెప్తా, నాలుగోసారి మేము ఎన్నికల్లో గెలిచాక నేను బ్రాంచ్ సెక్రటరీ భూపాలపల్లిలో రమణారెడ్డి గారు ఎమ్మెల్యే జిఎంలు కలవడానికి ఒక చిన్న స్లిప్ పంపాడు. అయ్యా నీతో నేను మాట్లాడాలి, నేను ఎమ్మెల్యేను స్థానిక శాసనసభ్యుని అంటే జిఎం గారు మీరు సాయంత్రం కలవండి అంటే టైం ఇచ్చింది. ఆనాడు జిఎంల కెపాసిటీ అది. ఈనాడు జిఎం లేదే, వాళ్ళ క్యాంప్ ఆఫీసులో పోయి పడిగాపులు కాసి పోస్టింగులు తెచ్చుకుంటారు. ఎక్కడ డిసిప్లిన్ వచ్చింది అంటే యూనియన్ను పక్కన పెట్టి ఎమ్మెల్యే షిఫ్ట్ ఇన్ఛార్జ్ షిఫ్ట్ చేంజ్లు, ఎమ్మెల్యే క్వార్టర్ చేసుడు, ఎమ్మెల్యే ప్రమోషన్ ఏమంటే ఇచ్చుడు, ఎమ్మెల్యే ఏమనంటే ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యే చెప్పిండు, ఎంపీ చెప్పిండు, మంత్రి చెప్పిండు. ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ? ఈ బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినాయో అప్పుడు యూనియన్ పక్కకు పెట్టి ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ యొక్క సింగరేణి ఆర్థిక పరంగా దివాలా తీయడానికి ఓ ప్రధానమైన కారకులని నేను చెప్పదలుచుకున్నా. అదే కొనసాగుతా ఉంది ఇప్పటికీ. కాంగ్రెస్ వచ్చినాక మారుద్ది అనుకున్నాం, వాళ్ళు దానికన్నా ఎక్కువ చేస్తా ఉన్నారు. నేను ఒక మాట చెప్తా మీకు, ఈరోజు సింగరేణిలో అనిశ్చిత పరిస్థితి ఏర్పడ్డది. మనకు చైర్మన్ లేక నెల రోజులు అయింది, డైరెక్టర్ ఫైనాన్స్ లేక దాదాపు నెల అయిపోయింది బలరాం పోయిన తర్వాత.